హాఫ్ అన్ అవర్ క్రితం మంచి మనోజ్ గారు పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ దాంట్లో ఏంటంటే నిన్న అతను ఇంట్లో ఉండగా అతను వాళ్ళు పది మంది అన్నోన్ పర్సన్స్ ఇంటికి వచ్చినారు అరెస్ట్ ఉన్నారు నిన్న ఏంటని చెప్పి వాళ్ళ దగ్గర అటాక్ చేసే ప్రయత్నం చేశారు తర్వాత నేను కూడా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేశాను వాళ్ళు పారిపోయారు దాంట్లో భాగంగా నాకు కూడా దెబ్బలు లేదు దాని తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళాను తర్వాత సీసీటీవీ ఫుటేజ్ కూడా అంత అల్లకుండా చేశారని చెప్పేసి దానిపైన కేసు రిజిస్టర్ చేసుకొని

అంటే మీకు డయలెడ్ లో సమాచారం ఇచ్చారు ఫస్ట్ అక్కడికి వెళ్ళారు అప్పుడు ఉన్నప్పుడు వచ్చింది కాల్ వచ్చినప్పుడు పోయినప్పుడు అక్కడ ఇష్యూ కూడా ఏం లేదు ఎవరు

উদে আইনকে আছে ఓరకాయలు అకన్ఫర్మ్ ఓకన్ చేయాలి దాని बारे में वो डाडीရင်း అంటున్నాం సర్ మీరేమన్నా కలెక్ట్ చేసారా సర్ అంటే రాట్ కలెక్ట్ చేసారు చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది ఇన్వెస్టిగేషన్ లో ప్రతి విషయం కూడా తెలియపరుస్తుంది దాడి జరిగిన తర్వాత మీరు అక్కడ ప్రాథమికంగా వెళ్ళినప్పుడు మనకి కలెక్ట్ చేశారు నిన్న నిన్న ఏం లేదండి మా వెహికల్ వెహికల్ పోయిందండి

ವಿಜಯ ರೆಡ್ಡಿ ಭಯ ಅಂತ